హే ట్రేడర్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope you are doing good. So ఈరోజు మనం ఈ వీడియోలో FUNDED ACCOUNT అంటే ఏంటి, అసలు ఈ ఫండెడ్ అకౌంట్స్ ఎలా వర్కౌట్ అవుతాయి అండ్ అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి, ఒక FUNDED ACCOUNT తీసుకోవాలంటే వీటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి and how to clear a funded account and ఎలా పర్చేస్ చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. So let's begin now. And ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్లీ మీకు మన ఛానల్ నుంచి మంచి మంచి కంటెంట్ అలానే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. And let's begin now. So funded account ఎలా ఉంటుందంటే మనం ఒక ప్రాప్ ఫర్మ్ నుంచి పర్చేస్ చేయాలి. అసలు ప్రాప్ ఫర్మ్ అంటే ఏంటి? ఒక సంస్థ వీళ్ళేం చేస్తారంటే మన దగ్గర నుంచి ఒక ఎక్స్ అమౌంట్ ఆఫ్ మనీ తీసుకొని వాళ్ళు మనకి ఒక అకౌంట్ ఇస్తారు. సో ఆ అకౌంట్లో మనం ఏంటంటే ఫేజ్ 1 ఫేజ్ 2 క్లియర్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే రియల్ అకౌంట్ మనకు వస్తుంది. సో మార్కెట్లో అయితే చాలా ఫండెడ్ అకౌంట్స్ ఉన్నాయి, విత్ రిస్ట్రిక్షన్స్ అని చెప్పేసి, వితౌట్ రిస్ట్రిక్షన్స్ అని చెప్పేసి. సో ఇది ఎలా వర్కౌట్ అవుతుందని మాట్లాడుకుందాం. నేను సపోజ్ ఒక FUNDED ACCOUNT బై చేయాలనుకుంటే ఇక్కడ FUNDED ACCOUNT ఏంటంటే అకౌంట్ సైజ్ $5,000 అకౌంట్ ఉంటుంది, దాంతో పాటు $10,000 అకౌంట్ ఉంటుంది, $25,000 అకౌంట్ ఉంటుంది, $50,000 అకౌంట్ ఉంటుంది, అలానే $1 lakh account కూడా ఉంటుంది. సో ఇలా మనకి ఏంటంటే అకౌంట్ సైజ్ ఉంటుంది. ఇందులో ఫస్ట్ మనం 5K account గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి 3,500 నుంచి 4,000 వరకు INR pay చేస్తే మనకు ఒక FUNDED ACCOUNT వస్తుంది. సో ఇది వచ్చేసి ఏ ప్రాఫామ్ అయినా ఉండొచ్చు. ఎలా అంటే ఫండెడ్ నెక్స్ట్ కానీ, ఫండింగ్ పిప్స్ అని చెప్పేసి, 5ERS అని చెప్పేసి. సో మనకేంటంటే చాలా ఫండెడ్ అకౌంట్స్ ఉన్నాయి బయట. ఇవి ఎలా వర్కౌట్ అవుతాయి అంటే ఇప్పుడు మనం అయితే అకౌంట్ తీసుకుంటామో, ఎగ్జాంపుల్ మాకు 3,500 పే చేసి $5,000 అకౌంట్ తీసుకున్నాం అనుకోండి. ఫేజ్ 1 క్లియర్ చేయాలి, ఫేజ్ 2 క్లియర్ చేయాలి. ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 క్లియర్ చేశాక మనకు రియల్ అకౌంట్ వస్తుంది. ఇదైతే క్లియర్ చేయాలో ఇది ఇంత సింపుల్ గా అయితే ఉండదు, దీనికి వచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఏంటంటే ఏ ప్రాఫామ్ అయితే మనకు ఫండెడ్ అకౌంట్స్ ప్రొవైడ్ చేస్తున్నాయో వీళ్ళకి లాభం ఏంటి, మనకు లాభం ఎంత ఉంది, వాళ్ళకి ఎంత లాభం ఉంది, ఇది మనం మాట్లాడుకుందాం. ఈ ప్రాఫామ్స్ ఎలా వర్కౌట్ అవుతుంది అంటే ఎగ్జాంపుల్ ఒక 100 మెంబర్స్ ఒక $5,000 అకౌంట్ తీసుకున్నారు అనుకోండి. ఒక్క పర్సన్ వచ్చేసి అరౌండ్ 3,500 నుంచి 4,000 పే చేస్తారు. సో ఆన్ అండ్ యావరేజ్ తీసుకున్నా కానీ 3,50,000 నుంచి 4 lakhs rupees వరకు మన సైడ్ నుంచి వెళ్తుంది. ఇదంతా కలిపితే ఒక పర్సన్ కి వాళ్ళు ఇచ్చే $5,000 అంత మనీ కూడా కాదు. మరి వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి ఏంటంటే ఫస్ట్ ఫేజ్ 1 ఫేజ్ 2 మనం క్లియర్ అవ్వాలి. సో ఫేజ్ 1 ఫేజ్ 2 వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో మనం ఏంటంటే ఎవ్రీడే 5% కన్నా ఎక్కువ లాస్ అవ్వకూడదు. మాక్సిమం డ్రా డౌన్ వచ్చేసి 8 to 10% ఉంటుంది. సో ఒక అకౌంట్ మీద మనం మాక్సిమం లాస్ అయితే $250 నుంచి $400. సో ఇక్కడ ఏంటంటే ఈ $250 నుంచి $400 అయితే లాస్ అవుతున్నామో ఫేజ్ 1 ఫేజ్ 2 వచ్చేసి మనకి డెమో అకౌంట్స్. ఇక్కడ ఈ 100 members almost 90 to 95% of the people ఈ ఫేజ్ 1 ఫేజ్ 2లోనే ఫెయిల్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు పెట్టే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ఇవి ఇలా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మిగతా మనకి ఏంటంటే నెక్స్ట్ మనం సపోజ్గా ఓకే 100 మెంబర్స్లో ఒక 95% మెంబర్స్ ఫెయిల్ అయినా కానీ మిగతా 5% ఉంటారు. సో ఈ 5% పాస్ అయ్యారే అనుకోండి, ఇప్పుడు వీళ్ళకి వచ్చేది ఏంది రియల్ అకౌంట్. ఇప్పుడు రియల్ అకౌంట్ వీళ్ళు $5,000 ఇస్తారంటే అది కూడా ఇవ్వరు. వీళ్ళు ఏం చేస్తారంటే మన హిస్టరీ మొత్తం చెక్ చేసి ఏ విధంగా మనం ఈ ఫేజ్ 1 ఫేజ్ 2 క్లియర్ చేసాం, ఒక 1 వీక్ మొత్తం మనం హోల్డ్ లో పెట్టి ఓకే ఈయన బాగా స్టాప్ లాస్ యూస్ చేస్తున్నా యూస్ చేయట్లేదు అని చూసి మనకేంటంటే మనకు నమ్మి అప్పుడు ఒక $5,000 అకౌంట్ ఇస్తారు. ఇందులో కూడా ఏంటంటే మనం మాక్సిమం 5% కన్నా ఎక్కువ లాస్ అయ్యామనుకోండి, ఆ అకౌంట్ పోతుంది. సో మనం ఇక్కడ ఏంటంటే ఈ $250 మాత్రమే, అంటే ఈ 100 మెంబర్స్ ఎవరైతే పే చేశారో మొత్తం కలిపి ఒక $4,000 వరకు పే చేసి ఉంటాం. బట్ రియల్ అకౌంట్ ఇచ్చినప్పుడు కూడా 5% కన్నా ఎక్కువ లూజ్ అవ్వకూడదు. అంటే $250 కన్నా ఎక్కువ లాస్ అవ్వకూడదు. ఇందులో ఈ 5 స్టూడెంట్స్ ఫెయిల్ అయిపోయినా కానీ ఓవరాల్గా $250 కన్నా ఎక్కువ లాస్ అవుతారు. అంటే $4,000 $215 పోయినా కానీ $2,750 ఇంకా ప్రాఫిట్ ప్రాప్ ఫర్మ్కే ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైంది ఏంటంటే ప్రాప్ ఫర్మ్ ఏదైతే FUNDED ACCOUNT ప్రొవైడ్ చేస్తుందో వాళ్ళకైతే అసలు లాసే లేదు. సో ఇప్పుడు ఇది విన్నాక మీకు ట్రై చేయాలా వద్దా అని ఒక క్వశ్చన్ అయితే ఫామ్ అవుతుంది. So it's not rocket science, right? ఏదైనా సరే మనం చేయగలుగుతాం. సో ఇదంతా విన్నాక మీరు FUNDED ACCOUNT స్టార్ట్ చేయొచ్చు అంటే ఒకప్పుడు నేనైతే అంత ఎంకరేజ్ చేయకపోతే, బట్ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే బిగినర్స్ ఉన్నారో అండ్ ఎవరైతే సిన్సియర్గా TRADING లో లాంగ్ టర్మ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ FUNDED అకౌంట్స్ చాలా యూజ్ అవుతుంది. ఎలా అంటే ఒక discipline అండ్ కన్సిస్టెంట్ ట్రేడర్ కావాలంటే మాత్రం మనకి FUNDED అకౌంట్స్ చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెడతారో అది ఫాలో అవ్వకుండా ఫేజ్ 1 ఫేజ్ 2 క్లియర్ చేస్తే మీరు చాలా నేర్చుకుంటారు అక్కడ. ఇప్పుడు ఏంటంటే FUNDED అకౌంట్స్ ఎప్పుడైనా స్టార్ట్ చేసేటప్పుడు చాలా చిన్న అకౌంట్తో స్టార్ట్ చేయండి. పెద్ద account instead of taking big accounts, ఎందుకంటే బిగ్ అకౌంట్స్ వాళ్ళు ఫేజ్ 1 ఫేజ్ 2 క్లియర్ చేసిన మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు మనీ ప్రొవైడ్ చేయరు మనకి. ఎప్పుడైనా సరే చిన్న అకౌంట్తో స్టార్ట్ చేసి ఒక కాన్ఫిడెంట్ బిల్డ్ చేసుకోండి. గ్రాడ్యువల్గా మీకు ఏంటంటే నెక్స్ట్ టైం కూడా క్లియర్ చేయడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఫస్ట్ టైం ఏంటంటే చాలా చిన్నగా స్టార్ట్ చేయండి. సపోజ్ మీరు ఒక $5,000 FUNDED ACCOUNT తీసుకున్నారు, ఇప్పుడు ఎలా క్లియర్ చేయాలి? ఇప్పుడు ఏ FUNDED ACCOUNT ఏ ప్రాఫ్మ్ తీసుకున్నా కానీ మనకి మాక్సిమం 5% కన్నా డ్రా డౌన్ ఎక్కువ ఎవరు ప్రొవైడ్ చేయాలి. అంటే ఒక 5,000 అకౌంట్ పైన $250. ఈ $250ని మనం రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్ చేసుకోవాలి. వాడు ఇచ్చే $5,000కి కాదు, ఇక్కడ మనం ఈ 5% అకౌంట్ అంటే ఈ $250 అయితే ఉందో అదే మనం 100% అనుకుంటే మనం ఈ $250 పైన 10% కన్నా ఎక్కువ రిస్క్ చేయకూడదు. $250 పైన 10% is equal to $25. అంటే ఒక్క ట్రేడ్ పైన ఒక $25 కన్నా ఎక్కువ రిస్క్ చేయకండి. 15 to 20 డేస్లో మీరు ఫేజ్ 1 ఫేజ్ 2 ఈజీగా క్లియర్ చేసేస్తారు. సో మెయిన్గా ఏంటంటే రిస్క్ మేనేజ్మెంట్. చాలా మంది తప్పు చేసేది ఏంటంటే $5,000 ఇస్తుండు కదా అనుకుంటాం, కానీ వాళ్ళు ఎప్పుడు $5,000 ఇవ్వరు మనకి, జస్ట్ $250 మాత్రమే అనుకోవాలి. అదే మనం మైండ్లో పెట్టుకొని ట్రేడ్ చేస్తే ఆల్మోస్ట్ ఏంటంటే మన ఫస్ట్ సైకాలజీ మారుతుంది. ఫస్ట్ మనం ఏంటంటే థింకింగ్ మారుతుంది. ఓకే, మన దగ్గర $250 ఉంది, దీనికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఒక ప్రాపర్ స్ట్రాటజీ, స్టాప్ లాస్ మాత్రం పక్కా ఫాలో అవ్వండి. ప్రతి ట్రేడ్ మనం ర్యాండమ్గా అయితే తీసుకోలేము. ఇక్కడ ఒక ప్రాపర్ స్ట్రాటజీ, పర్ డే ఒక ట్రేడ్ తీసుకున్న చాలు. ఒక ప్రాపర్ ప్లాన్, ఒక రిస్క్ రివార్డ్ రేషియో 1:3 1:2 ఉండేటట్టు ప్లాన్ చేసుకొని ట్రేడ్ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు మనం డిఫరెన్స్ బిట్వీన్ రియల్ అకౌంట్ తోటి అండ్ ఫండెడ్ మనీ తోటి ఈ డిఫరెన్స్ మాట్లాడుకుందాం. మీరు ఇప్పుడు బిగినర్స్ అండ్ రియల్ అకౌంట్ తోటి ఒక 20-30 థౌసండ్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. యాజ్ అ బిగినర్ మనకు తెలిసిందే, most of the time will lose money in the beginning. ఏంటంటే ఎవరైనా సరే TRADING లో వచ్చేటప్పుడు చాలా మంది లూజ్ అయిపోతారు మనీ. ఇక్కడ 20-30 థౌసండ్ని పోగొట్టుకునే బదులు why don't we save this money and instead of that ఒక మహా అయితే ఒక 4,000 తోటి ఒక FUNDED ACCOUNT వచ్చేస్తుంది. ఫేజ్ 1 ఫేజ్ 2 క్లియర్ చేయడం ఫోకస్ చేయండి. అక్కడ పోయింది ఇంకో అకౌంట్ తీసుకోండి. ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్ తీసుకొని ఒక బెటర్ స్ట్రాటజీ ఫోకస్ చేయాలనుకుంటే మాత్రం FUNDED అకౌంట్స్ చాలా బెటర్గా యూజ్ అవుతాయి. సో ఈ విధంగా కూడా TRADING లో మీరు మంచి మనీ ఎర్న్ చేయొచ్చు. FUNDED అకౌంట్స్ ఎలా యూజ్ అవుతుంది అంటే మనకి స్టార్టింగ్లో మనీ సేవ్ చేయడానికి, అలానే ఒక కన్సిస్టెంట్ అండ్ discipline ట్రేడర్ లెక్క మారనిక యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టే రూల్స్ అండ్ రెగ్యులేషన్ మనం మంచి కొరకే అనుకోని స్టార్ట్ చేసి ఒక పాజిటివ్ థింకింగ్తో తీసుకుంటే మనకు అది డెఫినెట్లీ యూజ్ అవుతుంది. అండ్ ఎప్పుడైనా సరే మీరు స్టార్ట్ చేసేటప్పుడు చిన్న అకౌంట్తోనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం గ్రాడ్యువల్గానే ముందుకు వెళ్ళాలనుకోవాలి. ఒక్కొక్క స్టెప్ మన జర్నీ ఎలా అయితే ఉందో it should be gradually. $50,000 account, $1 lakh అకౌంట్ తీసుకుంటే దానికి అసలు మీనింగ్ లేదు. ఫస్ట్ మీరు వేసే స్టెప్ వెరీ ఇంపార్టెంట్. ఆ స్టెప్ గ్రాడ్యుయల్‌గా ఉన్నా గానీ చాలా స్ట్రాంగ్‌గా ముందుకెళ్ళాలి. TRADING అయినా సరే, ఏదైనా సరే మనం స్టార్ట్ చేయాలనుకుంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా, ఎంథూసియాస్టిక్‌గా స్టార్ట్ చేయాలనుకుంటాం. కాకుంటే అదేంటంటే ఒక ప్రాపర్‌గా గైడెన్స్ లేకుంటే అది దెబ్బ పడుతుంది. ఇక్కడేందంటే మీ ఓన్ డెసిషన్స్ చాలా ఇంపార్టెంట్. TRADING లో మాత్రం తొందరపడకూడదు. మీ ఓన్ డెసిషన్స్ చాలా ఇంపార్టెంట్. చాలా చిన్నగా స్టార్ట్ చేయండి. మీకు అర్థమైపోతుంటుంది. ఎక్స్‌పీరియన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో, ప్రతి స్టెప్ మీకు వెళ్ళే కొద్దీ స్ట్రాంగ్ అవ్వాలి. ఫస్ట్ పెద్ద లాస్ అయిపోతే మీరు తర్వాత ఫోకస్ చేయడం చాలా కష్టం. And believe in that and definitely make it.